భూమి యొక్క పుత్రుడు కదండి. సో కుజునికి సంబంధించిన దోషాలు అనేకం ఉన్నాయి. ఎవరైతే కాన్ఫిడెన్స్ లెవెల్ లేకుంటే అన్న తమ్ముళ్ళ మధ్య దాపరికలు రావడం కానీ, ఇంకొకటి ఏంటంటే కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ అయిపోవడం కానీ, అండ్ బాడీలో శక్తి లేకపోవడం కానీ, కుజునికి సంబంధించిన దోషం కానీ, పిల్లల లేమి సమస్యలతో బాధపడుతున్నట్టున్న కానీ, ఇవన్నీ కూడా కుజుని యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వచ్చే కారకాలండి. సో కుజుని యొక్క దోషంని కానీ కుజుని యొక్క బ్యాడ్ రిజల్ట్ని తగ్గించడానికి ఇప్పుడు నేను చెప్పబోయే బీజమంత్రం కుజునికి సంబంధించింది. సో గైస్, మీరు ఈ మంత్రాన్ని కదా ఒక నోట్బుక్లో రాసి పెట్టుకోండి. అండ్ మీకు ఎప్పుడైతే ఓకే యా ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ నెక్ ఆఫ్ the moment వచ్చి వచ్చేసాయి అన్నప్పుడు మాత్రమే మీరు ఏంటంటే నా వీడియోస్ తీసి ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన ఎలాగో బీజ మంత్రాలు ఉన్నాయి కదండి, అవి మీరు చూసి నేర్చుకొని లేకుంటే daily one nought eight times జపించడం వల్ల డ్యామ్ షో that good రిజల్ట్ని మీరు పొందిన వాళ్ళు అవుతారు. సో ఇప్పుడు కుజునికి సంబంధించిన బీజ మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. హోం క్రాం క్రీం క్రోం సాహా భౌమాయ నమః. హోం క్రాం క్రీం క్రోం సాహా భౌమాయ నమః. హోం క్రాం క్రీం క్రోం సాహా భౌమాయ నమః. సో కుజుని యొక్క బీజ మంత్రాన్ని జపించడం వల్ల మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం కానీ, మ్యారిటల్ లైఫ్లో వచ్చే ఇబ్బందులు కానీ, సంతానలేమి సమస్యతో బాధపడుతున్నట్టు కానీ, లేట్గా మ్యారేజ్ మ్యారేజ్ ప్రపోజల్స్ ఏది కూడా కుదరకపోవడం కానీ, ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారంగా దీన్ని మీరు ఉపయోగించవచ్చు. రాధే రాధే.